ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ ద్వారా మన తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటి వర్ష. వర్ష కన్నడ నటి అయినప్పటికీ సీరియల్లో అను క్యారెక్టర్లో తన నటనకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది. ప్రేమ ఎంత మధురం అనే సీరియల్లో అను క్యారెక్టర్లో అలరించిన వర్ష రీసెంట్గానే కౌశిక్ అనే వ్యక్తిని ఎంగేజ్మెంట్ చేసుకుంది. మన తెలుగు ఇండస్ట్రీకి రాకముందు కన్నడలో ఎన్నో సీరియల్స్లో నటించింది వర్ష. కన్నడలో నటించిన నాగమండలం, కస్తూరి నివాస్, రాజారాణి సీరియల్స్లో మంచి గుర్తింపును తెచ్చుకుంది వర్ష. ప్రస్తుతం కన్నడ, తెలుగు సీరియల్స్లో నటిస్తున్న వర్ష రీసెంట్గానే తనతో కలిసి నటించిన కన్నడ యాక్టర్ కౌశిక్ నాయుడిని ప్రేమిస్తున్నట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. రీసెంట్ గానే ఈ కపుల్ ఎంగేజ్మెంట్ చేసుకుని ఆ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు ఈ కపుల్ ఒకటవుతారా అని చూసిన ఫ్యాన్స్ అందరికీ కూడా వర్ష గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ఈ డిసెంబర్ నైన్త్ ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వీళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని వర్ష సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ కపుల్ కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. వర్ష వెడ్డింగ్ అండ్ రిసెప్షన్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.